రాజకీయాల్లో విమర్శకు విద్వేషానికి తేడా ఉంది. అలాగే ఒక వ్యతిరేకతకు ఒక ఉక్రోషానికి తేడా ఉంది. వీటికి ప్రాతిపదిక ఉండాలి. వ్యతిరేకత అయినా విమర్శ అయినా ఫలానా కారణం వల్ల. కేవలం మాకు నచ్చనివి మాట్లాడారు, లేకపోతే మాకు నచ్చని వాళ్ళ గురించి మాట్లాడారు, అసలు వాళ్ళ పేరెత్తారు కాబట్టి మేము దాడి చేస్తామంటే కుదరదు. ఉదాహరణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా మడకశిరలో సిపిఎం వాళ్ళను అరెస్ట్ చేయటం సరికాదు అని ఆ పార్టీ ఖండిస్తే దాని మీద సారీ కామ్రేడ్ అని లోకేష్ ఒక ఎక్స్లో పోస్ట్ పెట్టారు. నేను దాని మీద నిన్న మాట్లాడాను. మాట్లాడుతూ ఇది మంచి వరవడే, మరి ముందు ముందు ఏమవుతుందో కానీ అసలు ఇలా చెప్పడము, సారీ అనడము, కామ్రేడ్ సారీ కామ్రేడ్ అని చెప్పడము ఇది మా పద్ధతి కాదు, నిరసన తెలిపే హక్కును మేము గౌరవిస్తామని చెప్పడం ఇది మంచిది, ఇది స్వాగతించాల్సిందే ఈ పద్ధతిని అని నేను చెప్పాను. అలాగే తెలుగుదేశం హయాంలో అంతకుముందు అరెస్టులు జరగలేదని మధును అప్పుడు పార్టీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న మధునే కొట్టి స్టేషన్ల చుట్టూ తిప్పినటువంటి సమస్య ఉంది, ఉదాహరణ ఉంది. కానీ అంతకుముందు మొదటి 5 ఏళ్లలో తెలుగుదేశం ఏం చేసినా, ఆ తర్వాత 5 ఏళ్లలో వైసీపీ చేసిన వాటిని ప్రజలు తీవ్రంగా ఓడించిన తర్వాత పాఠం నేర్చుకున్నారేమో, అందుకని ఇప్పుడు ఈ పద్ధతిలో చెప్పారేమో, లేకపోతే దీని మీద వైసీపీ సోషల్ మీడియాలో కొంతమందికి విపరీతమైన ఉక్రోషం వచ్చింది. కమ్యూనిస్టులకు ప్రేమ పాతం వచ్చిందంట. ప్రేమ పాతం ఏముందని, ప్రేమ పాతం ఏముంటే ఖండించే ప్రకటన ఎందుకు చేస్తారండి? ఖండించే ప్రకటన చేసిన తర్వాత కదా లోకేష్ సారీ చెప్పారు. ఖండించిన తర్వాత అయినా సరే దాన్ని స్వీకరించి సారీ చెప్పడం మంచిది. రాజకీయాల్లో వ్యతిరేకతలు ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నా కానీ హక్కులు ఉంటాయి, ప్రాథమిక హక్కులు, అందులో నిరసన హక్కు కూడా ఉంది. దాన్ని మేము గౌరవిస్తాము, అరెస్ట్ చేయము అని ఆయన ప్రకటిస్తే బహిరంగంగా సారీ కూడా చెప్తే దాన్ని లెక్కలోకి తీసుకోవద్దా? దాన్ని అసలు గుర్తించకూడదా? ఈసారి నిజం కాదు, ఈసారి జరగదని ముందే దాని మీద శాపనార్థాలు పెట్టాలా? ఎప్పుడైనా సంక్షేమ పథకాలు వైసీపీ హయాంలో సంక్షేమ పథకాలను అందరూ మంచిదే అని చెప్పలేదా? దానివల్ల సమతుల్యత, తర్వాత ఇతర సమన్వయ లోపము, రాష్ట్ర ఆర్థిక సమస్యలు, లేకపోతే ముఖ్యంగా ప్రాథమిక హక్కులు, లేకపోతే అరెస్టులు, కేసులు, ఇవి హక్కులకు భంగం కలిగించాయనే విమర్శలు చేశారు. కానీ అసలు ఏమి వైసీపీ హయాంలో జరిగిన ప్రతిదాన్ని అందరు తిట్టారా? ఉద్యోగుల పట్ల, కార్మికుల పట్ల, ఉద్యమాల పట్ల ఎలా వ్యవహరించారు? ఎందుకు అరెస్టులు చేశారు? వైసీపీ చేసినప్పుడు మీరు తప్పన్నారు ఆ ప్రభుత్వంలో, ఇప్పుడు మీరు అవే చేస్తే ఎట్లా అనేది సిపిఎం ప్రశ్నించింది. ఆ ప్రశ్నించిన తర్వాత ఆయన సారీ చెప్పారు. దీని మీద ఇది మంచిది అని చెప్పకూడదట.
ప్రేమ పాతం ఎక్కడుంది? అసలు నిజానికి ఎంతమంది వ్యాఖ్యానించారో నాకు తెలీదు. నేనైతే కామెంట్ చేశా కాబట్టి నేను మళ్ళీ ఈరోజు కూడా దాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఇంకెవరు చేసినట్టు నేనైతే చూడలేదు. చెప్పుండొచ్చు ఎవరైనా, మంచిదే కదా ఇచ్చిపుచ్చుకోవడము, కొంత తప్పు అనుకోవడం. రేపు మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేసినప్పుడు మళ్ళీ ఇదే స్పందన అప్పుడు కూడా ఉంటుంది కదా అనేక అంశాల్లో. అంతెందుకు తెలుగుదేశం పార్టీ బీజేపీని బలపరచడం సరైంది కాదు అని రోజు విమర్శించట్లేదా? కాబట్టి మమ్మల్ని గురించే మాట్లాడాలి, అవతల వాళ్ళ గురించి మాట్లాడకూడదు అనే ఈ ధోరణి వైసీపీ టీడీపీల మధ్య అసలు ఈ అసహనం, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలకూడదు అంటారు మన వాళ్ళు. అట్లాగే అవతల వాళ్ళ ప్రస్తావన చేస్తే ఊసెత్తితే మేము ఉక్రోషానికి గురవుతామంటే చాలా పొరపాటు అండి. కనీసం ఇలాంటి పట్టు విడుపు కొద్దిగా అయినా పట్టు విడుపులు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్ ప్రదర్శించలేదన్నది విమర్శ. ఇప్పటికి కూడా ఆయన ఇంకా పాఠాలు నేర్చుకోలేదు, పాత పద్ధతులే ఇంకా పట్టుకొని అదే సరైంది అనుకుంటూ కొంచెం కూడా ఆత్మవిమర్శ వైపు ప్రయాణించట్లేదన్నది విమర్శ. ముందు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించకుండా అది నెల కూడా కాకుండానే ఎదురుదాడి మీదే వాళ్ళు దృష్టి పెడుతున్నారు. అందరూ తమలాగే ఉండాలని వాళ్ళ వాళ్ళ లేదా వాళ్ళ వీరాభిమానుల కోరిక కావచ్చు. అది ఎలా జరుగుతుందండి? ఇప్పుడు నేను ఎవరి పేర్లు తీయటం లేదు, ఏ సైడ్స్లో వచ్చే ఏమి రాలేదు అని. అదేదో వాళ్ళ తరఫున వాళ్ళు మాట్లాడుకుంటే కూడా పెద్ద తప్పే ఉండేది కాదు. కానీ అనవసరంగా వీళ్ళ మీద ఏదో ప్రేమ పాతం అది ఇదని ఇవన్నీ రాయటం, కమ్యూనిస్టుల గురించి కొంతమంది కులం పేరుతో వెంటనే పెట్టేసేయటం, ఇది సరికాదండి. కింద పడినా మీద పై చేయనట్టుగా ఓడిపోయి కూడా కనీసం విమర్శ చేసుకునే వాళ్ళు ఈ అధికారంతో ఏమీ సంబంధం లేకుండా ప్రజల కోసం, సమస్యల కోసం, హక్కుల కోసం పోరాడుతున్న కమ్యూనిస్టులను ఊరికే తిట్టిపోసుకోవటం అంతా జగన్మోహనమే, అంతా అద్భుతము అనే ఆ ధోరణి ముందు మారాలి. ప్రజలు తిరస్కరించారు ఈ ఎన్నికల్లో అయినా. కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు వస్తాయని ఆయన అంటున్నారు. ఎప్పుడు వస్తాయి, ఏం జరుగుతుంది అప్పుడు మనం చూద్దాం అప్పటిదాన్ని బట్టి. ఇప్పుడైతే లోకేష్ సారీ చెప్పడం మంచిదే, ఇది గుర్తింపు వస్తే ఈ విధంగా మార్చుకుంటే మంచిదే అని చెప్పడాన్ని ఆమోదించలేని ఈ ధోరణి, ఈ ఉక్రోషం, ఈ ఆక్రోశం ఇది సరైంది కాదు. ఎవరి నుంచి ఒక చిన్నదో పెద్దదో ఒక సరైన స్పందన కానీ ఒక సానుకూల స్పందన కానీ వస్తే దాన్ని మనం ఆహ్వానించాలి. అప్పుడు కదా మరింత మరొకసారి అలా చేయడానికి కానీ వాళ్ళను వాళ్ళే ఒక విధంగా మీరే అప్పుడు చెప్పారు కదా అని కూడా అడుగుతారు కదా తర్వాత. అసలు అక్కడి దాకా వెళ్ళారు, హామీలు నిలబెట్టుకుంటారని ముందు ఆశించాలి కదా ఎవరైనా. ఆ దిశలో పనిచేయాలి. విమర్శలు ఓకే, విమర్శలు చేయొచ్చు, ఉద్యమాలు చేయొచ్చు. లోకేష్ ట్వీట్లో ఉన్నది కూడా ఉద్యమాలు చేయడానికి, నిరసన తెలపడానికి మేము ఆ హక్కును గౌరవిస్తామంటున్నారు. చూద్దాం.
అలా అంటున్నారు అని కూడా అనొద్దు, అసలు అది చూడొద్దు, దాన్ని లెక్కలోకి తీసుకోవద్దు అంటే అది ఎలా కుదురుతుందండి? అలాంటి నెగిటివ్ స్టాండ్ జగన్ మీద మా మీద వ్యతిరేక ప్రచారం చేశారు, మేము చాలా మంచి చేస్తాను కదా మీరు చెప్పేది. జగన్కైనా చంద్రబాబుకైనా ఎవరికైనా ఒకటే నీతి ఉంటుంది, డబుల్ స్టాండర్డ్ కుదరదు. పాలక పార్టీలు ఎప్పుడేం చేస్తాయో దాన్ని బట్టి మనం మాట్లాడతాం.